నిజామాబాద్ జిల్లా బోధన్లో నీట మునిగిన పంటలను ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పరిశీలించారు. ఎస్ఆర్ఎస్పీలో నీటి నిల్వ డెబ్బై టీఎంసీలు మించకుండా చూడాలని అధికారులను కోరారు. ఎస్ఆర్ఎస్పీ అవుట్ఫ్లో పెంచాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఎమ్మెల్యే కోరారు. వ్యవసాయ అధికారులతో ఇరిగేషన్ అధికారులు సమన్వయం చేసుకోవాలని తెలిపారు.
దాన్ని ఎక్సెస్ అయిన దాన్ని వదులుకుంటూ కాపాడుకుంటూ వచ్చారు. కానీ టూ డేస్ నుంచి ఏదైతే మనకు వాటర్ బ్యాక్ వాటర్ పెరుగుతూ ఉందో దాంట్లో భాగంగానే ఈరోజు ఇప్పుడు నవపేట్, రెంజల్, ఇప్పుడు బోధనకు వచ్చాం. ఈ మండల్స్లో ఈ కొన్ని గ్రామాలలో పంటల్లో టూ డేస్ రెండు రోజుల నుంచి బ్యాక్ వాటర్ ఎక్సెస్ అయ్యి దానితో పంటల కొన్ని సోయా కానీ పత్తి కానీ వరి కానీ వేసిన పొలాల్లో పంటల్లో నీళ్లుండి పంటలు చెడిపోతున్నాయని రై రైతులు ఆందోళన పడుతూ ఉంటే టూ డేస్ నుంచి అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ రెవెన్యూ ఆఫీసర్స్ కానీ గ్రామాలు తిరిగి కేవలం ఈ ఒక్కటే గ్రామంలో సెవెన్ ఫిఫ్టీ ఎకర్స్ ఏది సోయాబీన్ డ్యామేజ్ అయిందని రైతులు ఆందోళన పడుతూ ఉన్నారు.